Digambara Digambara Shri Nampally Baba Digambara. This is the sixth avatar. Shri Katumuttu Jayaprakash, Risala Bazar, Secunderabad. వీరు శ్రీ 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 నాంపల్లి బాబా గారిని మూడవ తారీఖు ఐదవ నెల పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదటిసారిగా వారి సహోద్యోగి శ్రీ బాబురావు వెంట వెళ్ళి దర్శించారట. అప్పటికి నాంపల్లి బాబా గారు శ్రీ శ్రావణ్ కుమార్ గారి ఇంటి గేటు బయట రోడ్డు ప్రక్కన ఉన్నారు. ఇంకా లోపలి గదిలోనికి వెళ్ళలేదట. అప్పుడు వీరు మనస్సులో ఇలా అనుకున్నారట, ఈ మహనీయుల వల్ల లోకానికి ఏమిటి ప్రయోజనం, అందరూ ఇలా ఎగబడతారేమిటి అని. వెంటనే బాబాగారు చిన్న మందహాసం చేసి ఊరుకున్నట్టు కనిపించింది. కానీ వీరి అనుభవాలన్నీ ఆ భావనకు సమాధానంగానే తోస్తాయి. బాబాగారిని దర్శించిన అనేక మంది భక్తుల అనుభవం ప్రకారం శ్రీ నాంపల్లి బాబాగారు ఎవరితోనూ మాట్లాడినట్టుగా కనిపించదు. కొందరికి మాత్రం ధ్యానంలో ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ వీరితో మాత్రం కొన్ని సందర్భాల్లో ఇంగ్లీష్లో మాట్లాడారట. అలా మాట్లాడినప్పుడు బాబాగారి పెదవులు కదిలేవి కాదట. వారి సన్నిధిలో ఎంతమంది ఉన్నా స్పష్టంగా వారికి మాత్రమే వినిపించేదట. ఒకసారి వీరు బాబా సన్నిధిలో కూర్చుని ఉండగా చేతిలో ఏదో ఆధ్యాత్మికమైన పుస్తకం ఉన్నదట. అప్పుడు వీరితో పాటు వీరి బంధువులు నలుగురు ఉన్నారట. అప్పుడు బాబాగారు స్పష్టంగా ఓపెన్ పేజ్ ఫార్టీ సిక్స్ అన్నారట. ఆ మాట వీరికి మాత్రమే వినిపించింది, ప్రక్కనున్న వారి బంధువులకు కూడా వినిపించలేదు. వెంటనే జయప్రకాష్ గారు నలభై ఆరవ పేజీ తెరచి చూడగా ఈ క్రింది విషయాలు ఉన్నాయట. ఒకటి, భౌతికమైన వస్తుజాలంలో ఏ విధమైన సంతోషము ఉండదు. రెండు, భగవంతుని వద్ద సంతోషం పుష్కలంగా అంతులేని ఆనందం ఉంటుంది. మూడు, భౌతికమైన అందం క్షణికమైనది. నాలుగు, సత్ప్రవర్తనే నిజమైన అందం. ఐదు, మొత్తం అందమంతా భగవంతుడే. ఆరు, ఏదైతే శాశ్వత ఆనందమో దానిని తెలుసుకోవడమే మానవ జీవిత లక్ష్యం. ఏడు, ఓం నమో భగవతే వాసుదేవాయ is the universal mantra. By chanting this mantra ordinary life will be transformed into spiritual life. ఇది మొత్తం చదవడం పూర్తి కాగానే బాబాగారు రఫ్గా అందరికీ వినిపించేలాగా ఏయ్ పో అన్నారట. ఇలా కసరటం చాలామంది భక్తులకు అనుభవమే. ఇది సర్వజ్ఞులైనటువంటి మహనీయులకి మాత్రమే సాధ్యం. ఏ పుస్తకంలో ఏ పేజీలో ఏముందో, ఎవరికి ఏ ఆదేశం ఇవ్వాలో సర్వము తెలిసిన సమర్థ సద్గురువులకే ఇది సాధ్యము. ఇది మనము శ్రీ షిరిడీ సాయినాథుని చరిత్రలో అనేక సందర్భాల్లో గమనించగలము. ఉదాహరణకు శ్రీ హరిసీతారాం దీక్షిత్ నిత్యము భాగవతంలోని దశమస్కందము గురించిన ప్రఖ్యాత మరాఠీ వ్యాఖ్యానము చదువుకునేవాడు. ఒకసారి అది పూర్తి అవ్వగానే బాబా వద్దకు వెళ్ళి, బాబా ఆ గ్రంథము పూర్తి అయ్యింది, తిరిగి అదే చదవమంటారా లేక మరేదైనా చదవమంటారా అన్నాడు. ఏకనాథ బృందావనమే పారాయణ చేస్తూ ఉండు అన్నారు బాబా. కానీ చిత్రం ఏమంటే ఏకనాథుడు వ్రాసిన ఏ గ్రంథానికి అట్టి పేరు లేదు. కనుక కాక ఏకనాథ భాగవతం ఆయన వద్దకు తీసుకువెళ్ళి, బాబా మీరు చేయమన్నది ఈ గ్రంథమేనా అని అడిగాడు. అవును అదే అన్నారు బాబా. అటువంటప్పుడు ఆ గ్రంథం పేరు అలా ఎందుకు చెప్పారో అతడికి అర్థం కాలేదు. కానీ అతడు పారాయణ చేస్తూ ఉండగా ముప్పై ఒకటవ అధ్యాయం చివర, ఇది ఏకాదశ స్కందము మాత్రమే కాదు, ఇది ముప్పై ఒకటి అంతస్తులు గల బృందావనము, ఇందులో కృష్ణుడు ఎల్లప్పుడూ నిజానందపూర్ణుడై తన నిజరూపంలో ఉంటాడు అని వ్రాసి ఉన్నది. దానికే బాబా అలా చెప్పారని తెలిసి ఆశ్చర్యపోయాడు. ఆ గ్రంథంలోని ప్రతి చరణము ఆయనకు తెలుసునని గుర్తించాడు. పైన ఉదాహరించిన నాంపల్లి బాబా గారి సామర్థ్యం కూడా ఆ తర్వాత ఉదాహరించిన సాయినాథుడి లీలతో సరిపోతుంది కదా. అప్పుడు శ్రీ సాయినాథుడు శ్రీ నాంపల్లి బాబా గారి సారూప్యత స్పష్టం కావడం లేదా? భౌతిక రూపాలు వేరువేరుగా ఉన్నట్లు కనిపిస్తున్న వారి ఆంతర్యం మాత్రం ఒక్కటే అయ్యి ఎవరైతే ఈ సృష్టి స్థితి లయలకు కారకుడో వానిదే కదా. భక్తులు భేదభావం మరచి అందరిలోని ఒకే పరమాత్మ స్వరూపాన్ని దర్శించమని కదూ వారి ఉద్దేశము, వారి లీలల ఆంతర్యము. మరొకసారి వీరు శ్రీ బాబాగారి సన్నిధిలో ఉండగా ఒక పెద్ద బంతిలాంటి ఆకారం ఒకటి ఉన్నట్టుండి వారి శరీరానికి తాకి పైకి వస్తున్నట్టుగా అనిపించింది. వీరు బాబా I'm scared అన్నారట. వెంటనే బాబా you need not to be scared when I'm here అన్నారట. అంతటి భరోసాని ఎవరివ్వగలరు? సర్వం తానే అయిన పరమాత్మ మాత్రమే ఇవ్వగలరు. వీరికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఈ సంఘటననే తలుచుకుంటారట. వెంటనే ఆ కష్టం తీరవలసిందే. మహనీయులు నిత్యసత్యులు కదా. ఇటువంటి సంఘటననే మనకి శ్రీ గురుచరిత్రలో రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఈ విధంగా అన్నట్టు పాఠకులకు అనుభవమే కదా. శ్రీగురుడు ఒక సందర్భంలో నందిశర్మతో ఏనుగు నోటి నుండి బయటకు వచ్చిన దంతం తిరిగి వెనుకకు వెళ్ళనట్లే మా నోటి నుండి వచ్చిన వాక్కు జరిగి తీరవలసిందే అని అంటారు. అటువంటిదే కదా శ్రీ నాంపల్లి బాబా గారి వాక్కు. ఒకసారి వీరు బాబా సన్నిధిలో కూర్చుని ఉండగా గౌలీపురాలో బాబాగారు మంచం మీద నుండి దిగి నేలపై కూర్చుని వీరి వైపు తీక్షణంగా చూశారట. అప్పుడు వీరి శరీరంలో ఏదో తెలియని తీవ్రమైన ఒత్తిడి కలిగి వీరు చటుక్కున లేచి నుంచున్నారట. అప్పటి వీరి పరిస్థితి ఎలా ఉందంటే శరీరంలోని నరాలన్నీ కూడా భ్రుకుటి దగ్గర కేంద్రీకృతమైనట్టుగా మరియు భ్రుకుటిలో చిన్న రంధ్రం ఏర్పడినట్టుగా అనిపించింది. వీరు అసంకల్పితంగా రెండు చేతులు జోడించి భ్రుకుటి వద్దకు తెచ్చారట. వెంటనే బాబా I will always remain here అని అన్నారట. బహుశా దీనినే జ్ఞాననేత్రము తెరిపించడము లేదా నిజమైన ఉపనయన క్రతువుగా భావించవచ్చునేమో. మరొకసారి వీరు బాబా సన్నిధిలో ఉండగా ఊపిరితిత్తుల పై భాగాన ఉండే ప్రక్కటెముకల లోపలి భాగంలో ఏదో గడ్డ ఉన్నట్లుగా బాబాగారు చేతితో ఆ గడ్డను బయటకు లాగేసినట్టుగా ఒక్క క్షణం విపరీతమైన నొప్పి కలిగి ఆ తర్వాత ఆ ప్రదేశం పైన బాబా చేతితో పామినట్టుగా అనిపించి ప్రశాంతత వచ్చిందట. వీరికి అంతకు పూర్వం ఆ ప్రదేశంలో అప్పుడప్పుడు కొద్దిగా నొప్పి ఉండేదట. ఇంతటి తీవ్రమైన రుగ్మత ఉన్నట్టుగా వీరికి తెలియలేదు. కోరని వాడికి దొరకనిది లేదు, కోరేవాడికి దొరికేది లేదు అన్న నానుడి వీరి పట్ల నిజమైనది.
వీరు ఎప్పుడూ కూడా బాబా సన్నిధిలో అది కావాలి ఇది కావాలి అని పెద్దగా కోరినట్లు మనకి కనిపించదు. వారిని విశ్వసించి ఆశ్రయించి ఉన్న భక్తులకు ఎప్పటికీ ఏది కావాలో తెలిసిన మాతృ సమానులు కదా బాబా. వీరి అనుభవాల నుండి భక్తులు గ్రహించవలసిన విషయాలు ఆలోచిస్తే అనేకం ఉన్నాయి కదా. వీరి సతీమణికి ఒకసారి కడుపులో గర్భసంచి జారిపోయి మూత్రకోశానికి అడ్డుపడుతుందట. అప్పుడు ఆమెకు కడుపులో విపరీతమైన నొప్పి, మూత్ర విసర్జన కూడా చాలా కష్టమయ్యేదట. అలాంటి పరిస్థితులలో ఆమె బాబా సన్నిధిలో కూర్చొని, బాబా, ఈ బాధకి సంబంధించి నేను ఏ విధమైన ఆపరేషన్ చేయించుకోలేను, ఏమి చేస్తావో నీ ఇష్టం, ఆ పైన నీ దయ అని బాధను భరిస్తూ బాబా సన్నిధికి వస్తూ వెళ్తూ ఉండేవారట. అలాంటి పరిస్థితులలో ఒకరోజు బాబాగారి కాలి బొటన వేలు ఆమె శరీరానికి తాకినట్టుగా అనుభవం అయిందట. వెంటనే ఆవిడ రుగ్మత మటుమాయమైపోయిందట. ఇప్పటి వరకు ఆవిడకు తిరిగి అటువంటి ఇబ్బంది ఎప్పుడూ కలగలేదట. ఈ సందర్భంగా ఇంత అనుభవం కలిగిన బాబా మాత్రం తన స్థానం నుంచి ఒక్క అంగుళం కూడా కదలలేదు. ఒకసారి వీరికి ఇంట్లో కుటుంబ సభ్యులు అందరికీ అన్ని వైపుల నుంచి ఒకేసారి అనేక ఇబ్బందులు ఎదురవ్వగా బాబా సన్నిధిలో వీరు బాబాతో ఇలా చెప్పారట. లైఫ్ చాలా అన్సర్టైనిటీ అండ్ డిప్రెషన్గా ఉంది బాబా అన్నారట. వెంటనే బాబా చాలా వేగంగా స్పందించి ఒక సిగరెట్ తీసుకుని వెలిగించి ఒకే ఒక దమ్ములాగి వీరి వంక చూడగానే వీరికి తలలోని నరాలన్నీ ఎక్కడివక్కడ విడిపోయినట్టు, తలలో ఒకే ఒక నరం మిగిలి బాధిస్తున్నట్లు అనుభవం అయ్యిందట. బాబా వీరి వంక తీవ్రంగా చూడగానే ఆ నరానికి సంబంధించిన బాధ కూడా తొలగి వీరి తలలో ప్రశాంతత ఏర్పడిందట. ఆ తర్వాత క్రమక్రమంగా ఒకదాని తర్వాత ఒకటి ఇంట్లోని సమస్యలు కూడా తొలగిపోయాయట. వీరికి సొంత ఇల్లు లేదు. అప్పటికి వీరు కూకట్పల్లిలోని ప్రాగాటూల్స్ క్వార్టర్స్లో ఉంటున్నారట. రిసాలా బజార్లో ఒక చిన్న గది, దాని ఎదురుగుండా కొద్దిగా ఖాళీ స్థలం వీరి భార్య తరపున బంధువుల నుంచి లభించిందట. ఈవిడేమో ఇల్లు కట్టాలి అనుకుంటున్నారు. జయప్రకాష్ గారి దగ్గర అప్పటికి రెండు వేల రూపాయలు మాత్రమే ఉందట. ఆ సమయంలో వీరు శ్రీ నాంపల్లి బాబా గారి వద్దకు వెళుతూ దారిలో శాలిబండ వద్ద వేంచేసి ఉన్న శ్రీ సాబేర్ బాబా గారిని దర్శించి కూర్చున్నారట. జయప్రకాష్ గారు ఏమీ అడగలేదు. కానీ వారి భార్య మాత్రం ఇంటికి సంబంధించిన విషయం శ్రీ సాబేర్ బాబా గారితో, బాబా ఇల్లు కట్టాలి అనుగ్రహించమని ప్రార్థించారు. వారు వెంటనే అలాగే ప్రారంభించమన్నారు. తర్వాత వీళ్ళు అక్కడి నుండి శ్రీ నాంపల్లి బాబా గారి సన్నిధికి వెళ్ళారు. అక్కడ కూడా జయప్రకాష్ గారు బాబాను ఏమీ అడగలేదు. కానీ వారి భార్య మాత్రం ఇంటికి సంబంధించిన విషయం శ్రీ నాంపల్లి బాబా గారిని అడిగారు. బాబాగారు ఆమెను చేతితో సైగ చేసి పిలిచి ఒక సిగరెట్ ఇమ్మని కోరారట. ఆ సిగరెట్ కాల్చడం పూర్తి అవ్వగానే బాబా వాళ్ళని వెళ్ళమన్నారు. ఆ తర్వాత రోజు నుంచి రెండు వేల రూపాయలతోటి పని ప్రారంభించడం, బంధువులందరూ తలా కాస్త సహాయం చేయడంతో వారి ఇల్లు కట్టుబడి పూర్తి అయ్యిందట. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది బాబాగారు సిగరెట్ కాల్చడం కూడా మన కర్మలు నశింపజేయడానికి అని తెలుస్తుంది. చేతిలో డబ్బులు లేకపోయినా ఇల్లు కట్టాలి అనే కోరికకు అడ్డుగా ఉన్న కర్మలను బాబా ఆ విధంగా తొలగించి వారికి మార్గం సుగమం చేశారు. ఒకసారి వీరు మంత్రాలయం వెళ్ళాలని బయలుదేరి బాబా సన్నిధిలో కూర్చోగా ఎవరో వీరి గుండెను పట్టుకుని నొక్కుతున్నట్టుగా అనిపించిందట. కానీ ఏ విధమైనటువంటి నొప్పి కలగలేదట. బహుశా బాబాగారు వీరికి గుండెకు సంబంధించిన వ్యాధి ఏదో తొలగించినట్టుగా అనిపిస్తుంది. తర్వాత వీరు వీరి స్నేహితులతో మంత్రాలయం వెళ్ళి శ్రీ రాఘవేంద్ర స్వామి వారి సమాధి దర్శించి ఆ రాత్రి అక్కడే నిద్ర చేశారట. ఆ రాత్రి వీరి స్నేహితులలో ఒకరైన శ్రీ అంజయ్య గారికి శ్రీ నాంపల్లి బాబా గారు స్వప్న దర్శనం ఇచ్చారట. ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూడా నేనే ఉన్నాను అనే నిరూపణ బాబాగారు ఈ విధంగా ఇస్తున్నారు. అందుకే సిద్ధపురుషులు శ్రీ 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 సుధీంద్ర బాబు గారు తమను దర్శించవచ్చిన భక్తులను ఈ విధంగా తిట్టేవారు. ఎందుకు అక్కడ ఇక్కడ తిరుగుతారు, ఒకచోట కుదురుగా కూర్చోలేరా అని. అవధూత శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి వారు కూడా భగవంతుని దర్శించాలంటే ఒంటి దూలపు గుడిసె వేసుకుని కూర్చో అనేవారట. సకల సాధు స్వరూపుడు అయిన శ్రీ నాంపల్లి బాబా గారిని ఆశ్రయించాక ఇంకా ఎక్కడికి తిరగనవసరం లేదు అని వారి ఆదేశమేమో. మరొకసారి వీరు బాబా సన్నిధిలో కూర్చుని ఉండగా చాలామంది భక్తులు అక్కడ ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నారట. జయప్రకాష్ గారు మాత్రం బాబాను చూస్తూ కూర్చున్నారట. అప్పుడు వీరికి అనిపించిందట, ఇక్కడ ఉన్న భక్తులందరిలో నేను ఒక్కడనేనేమో సామాన్యుడిని అని అనుకున్నారట. వెంటనే బాబాగారు వేగంగా అలాగేమీ కాదు, నీ భావం కరెక్ట్ కాదు అన్నట్టు స్పందించారట. ఆ తర్వాత కొద్ది రోజులకే శ్రీ బాబా గారు వీరికి అద్భుతమైన స్థితిని అనుగ్రహించినట్టుగా చరిత్రలో చూస్తాము.